నేనే ఆ చెట్టు మీద తంత్రం చేసి నిన్ను రక్షించా ఎందుకు ఆ తెలిసిందేగా నీ ఆత్మశక్తి నాలో కలవాలి అందుకు ఆ నీ ప్రియుడితో నువ్వు కలవడానికి ఒకే అవకాశం ఉంది ఆ చిన్న స్వామి ఎంత శక్తివంతుడో ఇప్పుడు నీకు అర్థమయ్యే ఉంటుంది వాడా ఇంట్లో ఉండగా నీ ఆటలు సాగవు నీ శక్తిని నా శక్తితో కలుపుతానంటే నా ఇంటి నుంచి పంపిస్తా లేదంటే నీ ప్రియుణ్ణి నువ్వు చేరుకోలేవు ఇదే నీకు ఆఖరి అవకాశం ఆలోచించుకో

వికృతం వేయి తలలతో విజృంభిస్తుంది రేపు వివేక్ చక్రంలో ఆఖరి గండం ప్రభలే రోజు జాగ్రత్తగా చూసుకోవాలి నలభై రెండు గడియలు దాటే వరకు నారాయణ మహామంత్రాన్ని ఆవాహన చేసి మృత్యు దిగ్బంధనం చేసి రక్షారేఖను సందానించాలి హై లేంటాలో చూస్త నీకే చెప్పేది పటికలవు చెప్పేది నీకే పడివా ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీలదు లే నీకే చెప్పేది లే బాబు పటికల ఏమిటిది దైవాంశం మీద ఈ దౌర్జన్యం అపచారం బాబు ఈ ఆపద కాలంలో దేవుడితో విరోధం ఏంటి భయ్యా వీడు దేవుడు కాదు మంత్రగాడు వీడి వల్లే ఇంట్లో ఇంత ఆసంతం రేగింది వీడి మాయలో నీ చాదస్తం కలిసి నాకు నాకు మనశ్శాంతి లేకుండా చేశాయి ఏయ్ ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండానికి వీల్లేదు ఇది నువ్వు చేస్తున్న పాపం కాదు నీకేదో శాపం ఏదో వికృత శక్తి నీతో ఈ పలుకులు పలికిస్తుంది చూడండి వారిని ఎవ్వరూ వారించకండి ఇది వారిల్లు వారు ఉండమంటే ఉండాలి వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి విధి వికృతమైనప్పుడు విశ్వరూపమే తలవంచాలి మళ్ళీ మీరెవరైనా తిరిగి ఇంట్లో అడుగు పెడితే ఆ క్షణమే దీని ఇంట్లోంచి పంపించేస్తాను దీన్ని మొహం కూడా చూడండి ఏం డ్రామా రాసావు బోతాల బోగతా నువ్వు సినిమా కథగాని రాసుంటే ఆస్కార వారు నీకే ఇచ్చేసేవారు లేకపోతే రెండు బోతాలు నంపి నువ్వే తెచ్చేసుకునేవాడు అర్రే అర్రేపా క్షమించు చెల్లి రోజుతో అతని ఆయువు సరే ఈ రోజుతో అతనితో నీ బంధాలన్నీ తెగిపోయి కాదు తెంచేసి నాతో తీసుకుపోతున్నాను ఇప్పుడు నా ప్రేమశక్తికి క్షుద్రశక్తి కూడా తోడైంది ఇంకా నాకు తిరుగులేదు తిరుగులేదు లేదు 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 ジェンジャラ、